వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి గగన్ క్యాబిన్లోకి వస్తూ డోర్ నాక్ చేస్తుంది. లోపలికి రావచ్చా గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, ఏంటి ఈ మధ్య పిలుపులు మారుతున్నాయి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు భూమి ఇక నుంచి అలాగే పిలుస్తాను అని చెప్పి లోపలికి వస్తుంది. భూమి నుంచి నేను మీకు నచ్చేలా మెచ్చేలా మీరు మెచ్చేలాగే నేను నడుచుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటే ఏంటి ఏం మాట్లాడుతుంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట గగన్. ఇక అప్పుడే ఆఫీస్ బాయ్ కాఫీ తీసుకొస్తాడనమాట కలుపుకోవడానికి. ఏంటిది అని చెప్పి భూమి అడుగుతుంది. సార్కి కాఫీ కలిపివ్వాలమ్మా అని చెప్పి అతను కలుపబోతూ ఉంటే అప్పుడు భూమి ఏమీ అవసరం లేదు, నేనున్నాగా నేను కలుపుతాను అని చెప్పి ఇక భూమి కప్లో ఫస్ట్ మిల్క్ వేస్తుంది. ఆ తర్వాత ఇక అక్కడ షుగర్ క్యూబ్స్ ఉంటాయన్నమాట. ఒకటేం సరిపోతుంది, రెండు మూడు వేసి మార్కులు కొట్టేద్దాము అని చెప్పి అలాగా కాఫీ పొడి అవన్నీ వేసేసి ఇదిగోండి వేడివేడి కాఫీ ఎంజాయ్ చేయండి అని చెప్పి గగన్కి ఇస్తుంది. Thank you అని చెప్పి గగన్ తీసుకొని అలాగా కాఫీని సిప్ చేయగానే తూ అని చెప్పి ఊసేస్తాడు. ఎవరైనా దీన్ని కాఫీ అంటారా? అసలు నువ్వు కాఫీలో షుగర్ వేసావా లేదంటే షుగర్లో కాఫీ వేసావా? హా, నీ కాఫీ కలపడం కూడా రాదు అని చెప్పి ఇక తనే వెళ్ళి కాఫీ కలుపుకుంటూ ఉంటాడనమాట. గగన్ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక ఇటుపక్క భూమి ఇచ్చిన కాఫీ కొంచెం తాగేసి అక్కడ పెట్టేస్తాడు కదా గగన్. ఆ కాఫీ కప్ తీసుకొని భూమి ఇక సిప్ చేసి ఎంజాయ్ చేసి తాగుతూ ఉంటుంది. గగన్ తాగిన కాఫీ కప్ కాబట్టి.